ఓయ్.
ఏమైంది?
ఏమవలేదు.
డ్రెస్ చేంజ్ చేసుకున్నావా?
చేసుకున్నాను.
వామిటింగ్ తగ్గిందా లేదా?
కొంచెం తగ్గింది అమ్మ.
అగో మెడికల్తో నుంచి ఇది ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించాను, ఏమో తేడా కనిపిస్తుంది నాకు.
ఏం
నీ అవతారం నాకు మంచిగా నచ్చుతలేదు. సరే, వాటర్ తీసుకొని తెచ్చావా?
పాసు.
తెచ్చావా? సరే.
నాకు ఏమన్నా వచ్చినా గబుక్కుని కడుపు తీసేద్దాం.
చేస్తున్నాను. అయ్యో, ఏంది అది?
తప్పు అయిపోయింది అత్తమ్మ, కాళ్ళు అట్టేసేసాను అత్తమ్మ. నానిగాడు గోకేసాడు అత్తమ్మ. పార్క్ అని తీసుకెళ్ళాడు, ఇలా చెయ్యేసి ఇలా ఇలా అంటే నీ కొడుకు నన్ను అలా ఎప్పుడు అనలేదు అత్తమ్మ.
ఏంది ఇది?
అత్తమ్మ రెండే సార్లు ఉన్నాను అత్తమ్మ. పార్కు తీసుకెళ్ళి ఇలా ఇలా అనేసి.
ఎవరితో రెండు సార్లు?
నాని.
ఫస్ట్ నైట్ జరిగిందని మీది?
డ్రమ్మ అసలు నీ కొడుకు చెయ్యలేదు, నొక్కలేదు, ఏం చేయలేదు. వీడు అలా తీసుకెళ్ళి ఇలా ఇలా అన్నాడు అత్తమ్మ.
నీకు సిగ్గు శరం లేదే.
నీ కొడుకు అయ్యయ్యయ్యో, కొట్టకదా. అత్తమ్మ, అత్తమ్మ, అత్తమ్మ. ప్లీజ్ అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ. అయ్ బాబోయ్, అయ్ బాబోయ్, అయ్ బాబోయ్, చచ్చిపోతాను, చచ్చిపోయి నీ వచ్చేసి నిజంగా నొక్కేసావే, నీ చెయ్య. అయ్యత్తమ్మ, నాని గడికి చెబుతాను ఇవాళ.
Hello.
కదా.
Hello, police station, police station.
అత్తమ్మ, అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, ప్లీజ్.
ఏంది? అయ్యో, పోలీస్ వాళ్ళు ఉన్నారు.
వద్దు. అసలు వద్దు అత్తమ్మ, వద్దు అత్తమ్మ. నీకు గొలుసు పెట్టాడు కదా అత్తమ్మ. నీకు పెట్టాడు కదా గొలుసు.
ఎప్పుడు ఇచ్చాడు?
మొన్న ఇచ్చాడు అత్తమ్మ, అదే ఆడిచ్చింది.
నువ్వేం చెప్పావా? నువ్వేం చెప్పావు? నువ్వేం చెప్పావు? ఏం చెప్పావు?
మా అమ్మాయి పెట్టారన్న నన్ను.
ఇప్పుడు ఏం చెప్పాలి లే జనాలకి, చుట్టాలకి?
ఏదో ఒకటి చెప్పు.
కొడుకుకి ఏం చెప్పాలని?
ఏదో ఒకటి చెప్పమ్మా అత్తమ్మ, ఏదో ఒకటి చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నావు?
మా పుట్టింటికి వెళ్ళిపోయి.
అవు, నీకు సిగ్గుశరం లేదా? సరే, కొంచెం పండుకో, రేపు మాట్లాడతాను. ఇదిగో 5 నెలలు 6 నెలలు వచ్చేసింది నీ దినం చెయ్య. 4 నెలల పోయి 5 నెలల వచ్చిందే.
నీ కొడుకు
నాకు చెప్పడానికి తప్పు అవుతుంది. నీ దినం చెయ్య, నేను సావు ఎక్కడైనా పోయి.
సావున కొడుకు నాని ఉన్నాడు లోపల. నాని చావమంటావా అత్తమ్మ? నన్ను చంపే నానిని మాత్రం భూమి మీద వెయ్యాలి అత్తమ్మ. అయ్యత్తమ్మ, పడుకుంటాను అత్తమ్మ, నొప్పి వచ్చేస్తుంది అత్తమ్మ, నొప్పి వచ్చేస్తుంది అత్తమ్మ. అయ్య బాబోయ్, అమ్మో.
సరే పండుకో.
అమ్మో.
నీ దినం రేపు చేస్తాను.
బాబోయ్, అత్తమ్మ, కొంచెంసేపు నేను మాట్లాడతాను. Hello Nani, Nani, how are you? Hi Nani, ఏం చేస్తున్నావు నాని? ఇవాళ ఫ్రీ. అత్తమ్మ లేదు, బయటికి వెళ్ళింది అత్తమ్మ. అత్తమ్మ లేదు, బయటికి వెళ్ళింది. అన్నీ నేను చెప్పాను. మరి అత్తమ్మ కూడా కొట్టింది అనుకో. అమ్మ ఇవన్నీ బాగా గట్టిగా కొట్టింది. అవును అవును, నన్ను గట్టిగా కొట్టేసింది దొంగ బయటికి వెళ్ళింది కూరగాయలకి. ఓకే, కూరగాయలకి వెళ్ళింది కదా, ఈ లోపల నువ్వు వచ్చి ఓ షార్ట్ వేసేసుకోవచ్చు. ఆడు కొడుకు దాని కొడుకు ఎప్పుడు నన్ను ముట్టుకోడు. మరి ఏంటో అసలు ఉన్నదో లేదో తెలియదు. నువ్వు చెయ్యేస్తేనే నాకు ఏదో అయిపోయింది నాని, ఏదో అయిపోయింది, అయిపోయింది పోన్లే. ఐదో నెల వచ్చేసింది నాని, మళ్ళీ నువ్వు పొట్టమే ముద్దు పెట్టుకుంటావా? No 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 no. వస్తావా నువ్వు? సరే అత్తమ్మ పడి రాదు, సికింద్రాబాద్ వెళ్ళింది, కూరగాయలు అయితే తెచ్చుకుని వస్తుంది. ఈ లోపల ఒకసారి వచ్చే. అవునా, మళ్ళీ షార్ట్ అమ్మ మళ్ళీ కడుపు వస్తుందేమో. ఓ రాదా ఇంకా వచ్చి నాని తొందరగా వచ్చేయండి. వచ్చేసింది వచ్చేసింది అత్తమ్మ వచ్చేసింది. వస్తున్నాను అత్తమ్మ, వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఓకే
లక్ష్మి.
దా రండి రండి అత్తయ్య రండి. ఎక్కడికి వెళ్ళి వచ్చేసారు అప్పుడే? వెళ్ళలేదు సికింద్రాబాదు, సికింద్రాబాద్ వెళ్ళలేదా? ఇంటికి వెళ్ళలేదా అత్తమ్మ సికింద్రాబాదు?
ఎవరు వచ్చారు మన ఇంటికి?
అత్తమ్మ నేను ఇలా దొల్లాను.
ఎవరు వచ్చింది అది?
ఎవరు రాలేదు అత్తమ్మ, నేను దొల్లాను అలా ఇలా ఇలా దొల్లి నొప్పి వస్తుంది. దండం పెడతాను అలాంటి అడక్కత్తమ్మా.
ఇది పచ్చిగా ఏముంది గలీజ్గా?
అడక్కత్తమ్మా, అడక్కు.
ఇది కోటు ఏది? ఈ దువ్వనేది? ఇది అగ్గిపట్టి, అగ్గిపట్టి ఏంది?
మర్చిపోయాడు ఈడితే.
ఈ నూనె బాటలు ఏంటిది? ఏంటిది? మళ్ళీ చింతపండు. అయ్యయ్యో ఈ బెల్ట్ ఎవరిదే?
మర్చిపోయాడు, అన్ని మర్చిపోయాడు. ఆడితేనం చేసి.
ఒట్టిగా.
అత్తమ్మ అత్తమ్మ నీ కాళ్ళు అట్టుకుంటాను అత్తమ్మ, నీ కాళ్ళు అత్తమ్మ, నీ కాళ్ళు కాళ్ళు అట్టుకుంటాను అత్తమ్మ. ఇంక రానివ్వను అత్తమ్మ, సాయంత్రం వస్తానన్నావు కదండి అత్తమ్మ.
నేను అలానే చెప్తాను. ఈ కొబ్బరి నూనె ఎందుకు వాడినావు?
ఆడే పాపం అన్నాడు నన్ను. తెచ్చాడు నాని కూడా తెచ్చాడు.
ఎందుకు నువ్వు పాముకోవడానిక? నీ దినం చేయ. రేపు నుంచి ఇలా తాళం వేసుకొని పోతాను. రేపు నుంచి ఆ బ్యాగు, ఈ టీ షర్ట్, ఈ చెడ్డీ అన్నీ పోతుంది.
అలాగే.
పంజాబీ డ్రెస్ వేసుకోవాలా, నైటీ వేసుకోవాలా, తలకి నూనె పెట్టుకోవాలా, అది ఇది మాల గాజులు ఏం వేసుకోవద్దు.
ఓకే. ఓకే. ఓకే.
సన్యాసి లాగానే ఉండాలి నన్ను.
నేను
అర్థమైందా? సన్యాసి ముండా నేను.
ఒక తప్పు చేస్తే అన్ని తిడతావా? అన్ని తిట్టుగా అత్తమ్మ, దండం పెడతాను అత్తమ్మ, ఏదో ఆశపడ్డాను అత్తమ్మ, ఇలా అన్నాడు ఫస్ట్ అంతే మూడు వచ్చేసింది అత్తమ్మ.
సిగ్గు లేదు మళ్ళీ.
కొట్టొద్దు అత్తమ్మ.
ఇది గిఫ్ట్ ఎవరు తెచ్చారు? Teddy bear?
నీకు పుట్టబోయే నాన్న తెచ్చాడు అత్తమ్మ. వీడినేమనడు.
ఎందుకు?
ఆడుకోమని.
సిగ్గు నీ దినం చేయ.
ఇలాంటి బాబే పుట్టాలని కోరుకుంటున్నాడు వాడు.
బాబీ పుట్టాక అనాథాశ్రమంలో ఇస్తున్నాను నేను.
వద్దు వద్దు అత్తమ్మ, నీకు దండం పెడతాను అత్తమ్మ.
అవసరం లేదు. అవసరం లేదు అస్సలు.
నువ్వు పెంచుకో అత్తమ్మ, పనులన్నీ నేనే చేస్తాను అత్తమ్మ.
అవసరం లేదు, కూర్చో.
ఇంటి పనులు ఇంటి పనులు కళ్ళు తిరుగుతున్నాయి అత్తమ్మ.
కూర్చో. సరే పండుకో. ఆ బొమ్మ ఇక్కడ ఈ చెత్తకుండీలో పాడేశాను.
అయ్యి వద్దత్తమ్మా, ఈడు నా నాన్నగాడు, ఈడు బాబు నా నాన్న తెచ్చాడు అమ్మ.
సరే.
జో జో అచ్యుతానంద జో జో ముకుంద
లక్ష్మి.
పండుకున్నావా?
పడుకున్నాను అత్తమ్మ.
Okay, bye, good night.
Good night.
అమ్మా.